Hello hello buddies, welcome back to Swetha's Yummy Cookbook. వచ్చేసాం వచ్చేసాం ఒక చల్ల చల్లటి పెరుగు వడతో మీ ముందుకు. ఇవాళ ఈవినింగ్ స్నాక్గా అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పెరుగు వడ. ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకుంటే సాఫ్ట్గా కూల్గా నోట్లో కరిగిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో గారె చేసేసి అదే గారెని ఈవినింగ్ స్నాక్ లాగా రెడీ చేసి పెట్టేస్తే ఆఫీస్ నుంచి వచ్చిన వాళ్ళైనా స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళైనా ఇలా కూల్గా స్నాక్ని ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే నైటే నేను మినపప్పు నానబెట్టి ఉంచుకున్నానండి. ఒక వన్ గ్లాసు mixy పట్టడం కోసం రెండు ఇంచుల అల్లం, ఒక వెల్లుల్లి, నాలుగు పచ్చిమిర్చి, one and half tablespoon rock salt add చేసి మె కొద్దిగా మినపప్పుతో మెత్తగా mixy పట్టేస్తున్నాను. మొత్తం ఒకేసారి వేస్తే మనకి అల్లం వెల్లుల్లి సరిగా గ్రైండ్ అవ్వదండి. సో కొద్దిగా ఫస్ట్ mixy పట్టేసి తర్వాత మిగి మిగిలిన మినపప్పుని యాడ్ చేసి వీలైనంత తక్కువగా వాటర్ యాడ్ చేసి మెత్తగా mixy పట్టేయండి. mixy పట్టిన ఈ పిండినంతా ఒక mixy బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. దీనికి సన్నగా తరిగి ఉంచిన రెండు నుంచి మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని యాడ్ చేస్తున్నాను. దీనిలోనే ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇది మిక్సీలో పట్టిన పిండి కదా, మనకి గ్రైండర్లో వేసినంత మెత్తగా గారెలు రావన్నమాట. మిక్సీలో పట్టిన పిండితోనే గారెలు మెత్తగా ఎలా వేయాలో నేను మీకు మూడు టిప్స్ చెప్తానండి. ఫస్ట్ ఏమో పిండిని న్యాచురల్గా ఏరియేట్ చేయడం అనమాట. చిన్న బౌల్లో వాటర్ తీసుకొని చైన్ ఇందులో డిప్ చేసి పిండిని ఇలా డ్యాప్ చేస్తూ ఉండాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా వాటర్లో డిప్ చేసి పిండిని ఇలా డ్యాప్ చేయడం వల్ల మనకి పిండి మొత్తం న్యాచురల్గా ఏరియేట్ అవుతుందండి. ఇలా చేయడం వల్ల పిండిలో న్యాచురల్గా బబుల్స్ ఫామ్ అయ్యి గారెలు మెత్తగా వస్తాయన్నమాట. ఇలా బీట్ చేసేటప్పుడు ఒకే చోట కాన్స్టాంట్గా బీట్ చేయకుండా బౌల్ని రొటేట్ చేస్తూ ఇలా డ్యాప్ చేయడం వల్ల మనకి పిండి మొత్తం ఒకటేలాగా ఏరియేట్ అవుతుందండి బ్యాటర్. లేదంటే ఒక చోట బాగా ఏరియేట్ అయ్యి మిగతా చోట నార్మల్గా ఉండిపోతుంది. సో బౌల్ని ఇలా రొటేట్ చేస్తూ డ్యాప్ చేయడం వల్ల పర్ఫెక్ట్గా ఏరియేట్ అవుతుంది పిండి. చూసారు కదా ఈ కన్సిస్టెన్సీ ఎలా ఉందో. బౌల్ని షేక్ చేస్తే ఇలా జెల్లీ లాగా షేక్ అవుతుంది. ఒకసారి చెక్ చేసుకుందామండి పిండి ఏరియేట్ అయిందో లేదో అని. ఇలా కప్లో వాటర్ తీసుకొని ఈ పిండిని కొద్దిగా ఉండలాగా వేస్తే పైన తేలుతుందనమాట బాగా ఏరియేట్ అయిన పిండి అయితే, లేదంటే కింద మునిగిపోతుంది. సెకండ్ మెథడ్ ఏంటంటే పిండిని నైటే mixy పట్టేసి ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల న్యాచురల్గా పిండిలో బబ్లింగ్ ఫామ్ అయిపోతుందండి. సో మార్నింగ్ గారెలు వేసుకుంటే మెత్తగా వచ్చేస్తాయి. పోతే థర్డ్ టిప్ ఏంటంటే బేకింగ్ సోడా యాడ్ చేసి పిండిని ఒక ఫైవ్ మినిట్స్ డ్యాప్ చేసినట్లయితే బాగా మిక్స్ చేస్తే మెత్తటి గారెలు రెడీ అవుతాయి కదా. ఇలా గారెలు వేసేసుకుంటున్నానండి. డైరెక్ట్గా చేతి మీదనే వేసుకుంటున్నాను నేను. ఏ కవర్ కానీ లేదా ఆకు కానీ ఏది వాడట్లేదు. ప్రతిసారి వాటి కోసం వెతుక్కోవడం కష్టం కదండి. సో నేను చేతి మీదనే అలవాటు చేసేసుకున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అయిపోతుంది. ఇలా గారెలు వేసేసుకొని చట్నీతో చక్కగా సర్వ్ చేసేసుకోవచ్చు. పెరుగు ప్రిపేర్ చేసుకుందాం. రెండు కప్పుల పెరుగు తీసుకుంటున్నానండి నేను. రెండు కప్పుల పెరుగుని బాగా విస్క్ చేసేస్తున్నాను. ఇలా ఇందులో లమ్స్ లేకుండా సాఫ్ట్గా వచ్చేలాగా ఒక టూ త్రీ మినిట్స్ బీట్ చేస్తే సాఫ్ట్గా వచ్చేస్తుంది పెరుగంతా. ఇందులో నేను ఒక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. రెండు కప్పుల పెరుగుకి హాఫ్ కప్ వాటర్ యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని మరీ చిక్కగా కూడా ఉండకూడదు. పోపు కోసం ఒక టేబుల్ స్పూన్ నూనెలో కొద్దిగా జీలకర్ర ఇంకా ఆవాలు చిటపటలాడనిద్దామండి. దీనిలోనే కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు యాడ్ చేస్తున్నాను. వీటిని కాస్త దోరగా వేపుకుని ఇందులోనే సన్నగా తరిగి ఉంచిన రెండు పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నానండి. ఎక్కువగా కూడా అక్కర్లేదు, వన్ ఆర్ టూ పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు యాడ్ చేస్తున్నానండి, జస్ట్ ఒక రెమ్మ అయితే సరిపోతుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసేసి కాస్త వేపుకున్న తర్వాత దీన్ని మనము పెరుగులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. ఇందులోనే అల్లం తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే నేను గారె పిండిలో వేసాను కాబట్టి ఇక్కడ స్కిప్ చేస్తున్నాను. దీన్ని మొత్తం పెరుగులోకి ట్రాన్స్ఫర్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకోండి. పెరుగు వడలో కొత్తిమీర మంచి ఫ్లేవర్ ఇస్తుందండి, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్. కొంచెం కొత్తిమీరని సన్నగా తరిగి యాడ్ చేసేసుకుని ఫైనల్గా ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్ కొంచెం తక్కువగా ఉంటేనే బెటర్. ఫైనల్గా మనకి పెరుగు ప్రిపేర్ అయిపోయిందండి. ఈ పెరుగులో మనము గారెని ఒక త్రీ టు ఫోర్ అవర్స్ చక్కగా నాననిస్తే సరిపోతుంది ఫ్రిడ్జ్లో ఉంచి. కదా, ఇలా వెడల్పుగా ఉన్న ఒక బౌల్ తీసుకున్నానండి. దీనిలో గారెల్ని నేను ఫోర్క్తో పంచింగ్ ఇచ్చేస్తున్నాను. మధ్య మధ్యలో గారెతో ఇలా పంచ్ చేయడం వల్ల ఈ గారెకి పెరుగుని పీల్చుకునే కెపాసిటీ అనేది పెరుగుతుందన్నమాట. చాలా సాఫ్ట్గా తయారవుతుంది. వేరే ప్రాసెస్లు కూడా ఉన్నాయి కానీ దానివల్ల గారె అనేది చప్పటి టేస్ట్ వస్తుందండి. కూడా ట్రై చేశాను, కాకపోతే నాకు ఈ ప్రాసెసే చాలా బెటర్ అనిపించింది. టేస్ట్ చేంజ్ అవ్వకుండా చాలా కమ్మటి టేస్ట్ వస్తుంది. గారెలన్నీ ఒకేసారి పంచ్ చేసేసుకొని నేను బౌల్లో సెట్ చేసేసుకున్నానండి. దీని మీద సెట్ చేసుకున్న తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పెరుగుని ఇందులో పోసేస్తున్నాను. పెరుగు యాడ్ చేసిన గారెల్ని ఒక త్రీ టు ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. గారెలు ఎంత ఎక్కువ టైం నానితే అంత సాఫ్ట్గా వస్తాయి, అంతే టేస్టీగా కూడా ఉంటాయి. చూసారు కదా, ఇలా లిడ్ పెట్టేసి ఒక త్రీ ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంచేసి, లేదా నైట్ మీరు నానబెట్టేసినా కూడా మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్కి చాలా చక్కగా రెడీ అవుతాయి. నెక్స్ట్ రెసిపీ ఏం కావాలో ఒక్కసారి కిందకెళ్ళి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చూసారు కదా, చక్కగా రెడీ అయిపోయాయి గారెలు. వీటిని సర్వ్ చేసుకొని కూల్గా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో, పిల్లలతో హ్యాపీగా ఎంజాయ్ చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ రెసిపీస్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ ఐకాన్ని ఒక్కసారి క్లిక్ చేసేసి మరిన్ని రెసిపీస్ కోసం Swetha's Yummy Cookbookని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.